ఆరు వేల ఐదు వందలు టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నాలుగు వేల మూడు వందల నలభై ఒకటి శాంక్షన్స్ తీసుకోవడం జరిగింది. Number of first item cattle troughs sir. Cattle ట్రఫ్స్లో మనము మన జిల్లాకు త్రీ సెవెంటీ టార్గెట్ ఉంది, మనం త్రీ నైంటీ ఫోర్ శాంక్షన్స్ తీసుకున్నాం సార్. సో దాంట్లో బొల్లాపల్లి, బెల్లంకొండ ఇవి ఒక త్రీ వరకు కంప్లీట్ అయింది. నకిరేకల్ జీరో ఉంది సార్. నెక్స్ట్ వచ్చేసి మనకు renovation of field and feeder channels and supply channels sir. దీనికి సంబంధించి ట్యాంక్స్లో వాటర్ అంతా ఇది అయిపోతుంది. మనకు ఫిఫ్టీన్ డేస్ తర్వాత కనుక మనకు బ్రిస్క్గా ఇవి కూడా వర్క్ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. సో దాని ప్రకారం ప్రోగ్రెస్ ఉన్నాయి సార్. గురజాల, క్రోసూరు ఇవి వర్క్ జరగలేదు సార్ లాస్ట్ టైం. సో ఐదవ అంశం సార్, యావరేజ్ వేజ్ రేట్ మనకు వచ్చేసి notified wage rate three naught seven ఉంది. District average two eighty two point one five ఉంది సార్. మనకు ఆ, ఒక ట్వెల్వ్ మండల్స్ డిస్టిక్ యావరేజ్ కంటే తక్కువ ఉన్నాయి సార్. రిమైనింగ్ డిస్టిక్ యావరేజ్ కంటే పైన ఉన్నాయి. Highest Veldurthi two ninety eight point zero five report అవుతుంది సార్. ఇవి main sir. Cattle sheds others సంబంధించి తమకు రివ్యూ చేసినాక ఇన్ఫర్మేషన్ పంపిస్తాను సార్.
అందులో ముగ్గురు అసైన్ అయ్యాము. నేను ఈ పంచ ప్రాధాన్యాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఫైవ్ టైప్స్ ఆఫ్ వర్క్స్, వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టమని, అలాంగ్ విత్ లేబర్, ఈ ఆరు అంశాలు నేను మాట్లాడుతున్నాను. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా పీడీ డ్వామా మీతో మాట్లాడతారు. ఫస్ట్ ఈ పంచ ప్రాధాన్యాల్లో మనకి టాప్ ప్రయారిటీ ఉన్నవి కమ్యూనిటీ క్యాటిల్ ట్రఫ్స్. ఇది ఆల్మోస్ట్ ఆల్ అన్ని చోట్ల బాగానే అవుతుంది. త్రీ సెవెంటీ మన టార్గెట్ ఉంటే కూడా త్రీ నైంటీ ఫోర్ శాంక్షన్ తీసుకున్నాం. ఇంకా శాంక్షన్స్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. దీంట్లో ఇదే నెంబర్ ఫిక్స్ అయిపోవాలని కానీ లేకపోతే ఇంతే లిమిటెడ్గా చేయాలని కానీ ఎక్కడ లేదు. మన జిల్లాలో ఈ క్యాటిల్ ట్రఫ్స్ చాలా అవసరం అవుతాయి. ఈ కమింగ్ మే మంత్ కానీ జూన్ కానీ మాన్సూన్స్ వచ్చే వరకు కనీసం కొన్ని ప్రాంతాల్లో మనుషులు కూడా నీళ్ళు తాగడానికి దొరకవు. అలాంటి పరిస్థితుల్లో యానిమల్కి సంబంధించి ఇక్కడ వాటర్ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం రావచ్చు. అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితి మన జిల్లాలో ఉంటుంది. ముఖ్యంగా ఈ బొల్లాపల్లి, వెల్దుర్తి సైడ్ అయితే ఈ ఇష్యూ ఎక్కువ ఉంటుంది. సో త్రీ సెవెంటీకి మనము త్రీ ఫార్టీ సిక్స్ కంప్లీట్ చేసాం విజిబుల్గా అని చెప్తున్నారు. త్రీ సెవెంటీ ఫోర్ ఏమో ప్రోగ్రెస్లో ఉన్నాయి, ఒక ట్వంటీ స్టార్ట్ చేయాల్సి ఉంది. దీంట్లో ఎడ్లపాడు మండలం ఎందుకు మరి ఒకటి కూడా శాంక్షన్ తీసుకోలేదు, టార్గెట్లో కూడా లేదు? ఎడ్లపాడుకి ఈ క్యాటిల్ ట్రఫ్ అవసరం లేదా? అసలు ఎడ్లపాడులో క్యాటిలే లేదా? పశువులు అసలు లేవా? వాటికి సరిపడా నీళ్ళు ఉన్నాయా? ఏంటి మరి పరిస్థితి? ఎడ్లపాడు ఎంపీడీఓ
క్యాటిల్ సెన్సెస్ ఎక్కువ ఉన్న చోట చెరువులు ఉన్నాయి సార్. కొన్ని ల్యాండ్ చెప్పారు కానీ అవి ఫీజిబిలిటీ లేదు సార్ వేయడానికి. ఇప్పుడు ఐడెంటిఫై చేసాం సార్, మండే పంపిస్తాం సార్ శాంక్షన్.
ఫీజిబిలిటీ ఏంటమ్మా? చిన్న దీనికి కావాల్సింది ఎంత? ఒక సెంటు లోపలే స్థలం.
అదే సార్, అంటే కొంచెం.
అంటే అక్కడ చెరువులు ఉన్నాయి సార్, తిమ్మాపురం అనే చెరువులో.
సో మీరు చెప్పడం ఏంటి, మీ మండలంలో?